హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? సంక్రాంతి బాగా జరుపుకుంటున్నారా? అందరూ చాలా సంతోషంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని కోరుకుంటుంది మీ Matemantram and Smitha stories, మీ మా and sister and friend Lakshmi Ghanta. ఇక కథలోకి వెళ్దామా? ఈరోజు మనం చదువుకోబోయే కథ రౌడీ గారి పెళ్ళాం, రెండవ భాగం, ఆఖరి భాగం. నిన్ను కౌగిలించుకొని పడుకుంటే హ్యాపీగా నిద్ర పట్టేస్తుంది. ఏదేమైనా ఇది మాత్రం మిస్ చేయను అన్నాడు. నాలుగు రోజులు అలాగే చేశాడు. వచ్చి గంగ దగ్గరే పడుకున్నాడు. మహేష్ ఉదయమే లేచి వెళ్ళిపోయాడు. జయమ్మ కూతుర్ని లేపి, గంగా స్నానం చేయి, ఈరోజు మీ ఇంటికి వెళ్ళాలి అంది. గంగ లేచి పక్కన చూస్తే మహేష్ లేడు. దొడ్లో నుంచి ఎవరివో పెద్ద పెద్దగా అరుపులు ఏడుపులు వినిపిస్తున్నాయి. చళ్ళు చళ్ళుమని కొరడాతో కొడుతున్న సౌండ్ వినిపిస్తుంది. మొదలు పెట్టాడు రాక్షసుడు పొద్దున్నే అంది. ఏంటే త్వరగా లేచి రెడీ అవ్వమంటే? అమ్మగారు ఎదురు చూస్తున్నారు లే అంది జయమ్మ. దొడ్లో ఏడుపులు అరుపులు ఆగిపోయాయి. ఎందుకమ్మా అతనితో నాకు ఈ పెళ్లి చేశావు? కష్టపడి చదువుకున్నాను, నా చదువుకు మంచి జాబు వచ్చేది, హ్యాపీగా నా బ్రతుకు నేను బ్రతికేదాన్ని. ఎందుకు ఇలాంటి రౌడీకి నన్ను ఇచ్చి పెళ్లి చేశావు అంది. అంతే, ఆమె చెంప చెళ్ళున మోగింది. ఏమొచ్చింది నీకు? బాగానే ఉన్నావుగా, మళ్ళీ సడన్గా ఏమైంది? అసలు చిన్నబాబు గురించి, ఇక్కడ పరిస్థితుల గురించి నీకేం తెలుసు అని అలా వాగుతున్నావు అంది. ఏం తెలియాలి, కళ్ళ ముందు కనిపించటం లేదా? ఎప్పుడూ ఎవడో ఒకడిని కొట్టటం చంపటం ఇదేగా మీ చిన్నబాబు పని. ఇక్కడ ఎవడూ పోలీస్ కేసు పెట్టడు కాబట్టి సరిపోతుంది, లేకపోతే మీ చిన్నబాబు ఎప్పుడో జైల్లో ఉండేవాడు. మొన్నటికి మొన్న నా ఫ్రెండ్ మాలతీ భర్తని అలాగే కొట్టి చంపాడు. ఈరోజు ఇతన్ని. అలా ఎంతమందిని కొట్టి చంపితే అతని మనసు శాంతిస్తుంది? నోరు ముయ్యవే, నోటికొచ్చినట్లు వాగుతున్నావు. అసలు ఏం తెలుసు అనే చిన్నబాబు గురించి నీకు అంది జయమ్మ. ఇంకేం తెలియాలి, అతను తాగుబోతు, తనకు ఎదురు చెప్పిన వాడినల్లా కొడతాడు, చంపేస్తాడు. ఓ పెద్ద రౌడీ ఓండా, అందుకే అయ్యుంటుంది. ఇంతకు ముందు భార్య కూడా వెళ్ళిపోయింది. ఓ రోజు తోటలో ఆమెను తిట్టటం కొట్టటం నేను కళ్ళారా చూశాను. అందుకే ఆమె చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంతకంటే ఏం తెలియాలి? నీకు దండం పెడతానమ్మా, అయ్యిందేదో అయ్యింది, అయినా పర్వాలేదు, నా దారిన నేను వెళ్తాను, ఉద్యోగం చేసుకుంటూ నా బ్రతికేదో నేను బ్రతుకుతాను. ఇలాంటి రౌడీతో నేను బ్రతకలేను. అనవసరంగా నన్ను ఈ ఊబిలోకి లాగావు. నీ చిన్నబాబుకు చెప్పు నన్ను వదిలేయమని. అలాంటి రౌడీతో మనసు చంపుకొని నేను బ్రతకలేనమ్మా. ఆ రోజు నువ్వు చస్తానని బెదిరించి నన్ను పెళ్లికి ఒప్పించావు. లేకపోతే నా ప్రాణం పోయినా ఇలాంటి రౌడీతో పెళ్లికి చచ్చినా ఒప్పుకునేదాన్ని కాదు. ప్లీజ్ అమ్మా, నన్ను ఈ బంధం, ఈ బందికానా నుంచి తప్పించమ్మా అని ఏడుస్తోంది.
తల పట్టుకొని కూర్చుంది జయమ్మ. ఏం వచ్చిందే నీకు? ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా. చిన్నబాబు నిన్ను వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాడు. ఎంత ప్రేమ పెంచుకున్నాడే నీ మీద. పాపిష్టిదానా, ఈ విషయం అతనికి తెలిస్తే తట్టుకోగలడా? నీకేం వచ్చిందే ఇలా వాగుతున్నావు అని ఏడుస్తోంది జయమ్మ. అంటే నీకు కన్న కూతురు ముఖ్యం కాదా? నీ యజమాని అతని సంతోషమే ముఖ్యమా అంది. నన్ను యజమానుల్లాగా వాళ్ళెప్పుడూ చూడలేదు. పుట్టింటి వాళ్ళు లేక, అత్తింటి వాళ్ళు చేరదీయక, వయసులో ఉన్న నన్ను ఊర్లో వాళ్ళు చూసే ఆకలి చూపులు భరించలేక ఆరేళ్ల వయసు ఉన్న నిన్ను చంకనేసుకుని ఈ పంచన చేరాను. వాళ్ళు నన్ను ఆడపడుచులా చేరదీశారు. వాళ్ళకేం పనే ఇల్లు కట్టించివ్వటానికి నాకు? పనిదాన్ని అని ఎప్పుడూ కనీసం పేరు పెట్టి కూడా పిలవడు నా చిన్నబాబు. జయక్క అంటాడు ప్రేమగా. అదే వాళ్ళ సంస్కారం. పెద్దింటి వాళ్ళు ఎంతైనా పెద్దింటి వాళ్ళు, వాళ్ళవి పెద్ద మనసులు, గొప్పగానే ఆలోచిస్తారు. కింద స్థాయి వాళ్ళం, మన ఆలోచనలు ఆ కింద స్థాయిలోనే అలాగే ఉంటాయని నువ్వు నిరూపిస్తున్నావు. అసలు నువ్వు ఎవరే? నీ తండ్రి వాళ్ళ పాలేరు, నీ తల్లి వాళ్ళ వంట పని చేసేది. కుక్కని సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు నీకు ఈ స్థానమేంటి? అమ్మగారు చిన్నబాబు గారు చాలా తప్పు చేశారు. చదువుకున్నావు, సంస్కారం ఉంటుంది నీకు అనుకున్నాను. ఇప్పుడే తెలిసింది నీకు చదివే కానీ సంస్కారం అబ్బలేదు అని. చదువుకున్నావు, చుట్టూ పరిస్థితిని గమనిస్తున్నావు అనుకున్నాను. కళ్ళు మూసుకుని ఏదో ఊహించుకుంటావు అనుకోలేదు. అసలు మన పరిస్థితి ఏంటి? నువ్వు ఏదో నేను చదువుకున్నాను, జాబ్ చేసుకుంటాను అంటున్నావు. ఆ చదువు ఎక్కడి నుంచి వచ్చిందే నీకు? చిన్నబాబు పెట్టిన భిక్ష కాదా అది? టెన్త్ క్లాస్ తోటే నీ చదువు ఆపుతాను అంటే చిన్నబాబు ఒప్పుకోలేదు. తను బాగా చదువుతుంది, ఇష్టమైనంత వరకు చదువుకోనియండి అని నిన్ను పెద్ద పెద్ద కాలేజీల్లో మంచి మంచి హాస్టల్స్లో పెట్టి చదివించాడు. మన ఇంటి పిల్ల తోటి వాళ్లతో సమానంగా ఉండాలి అని నీకు ఖరీదైన బట్టలు తెచ్చి నాకు ఇచ్చేవాడు. గంగకి ఇవ్వక్క అని. చదువు చెప్పించడమే చాలా ఎక్కువ, ఇవన్నీ ఎందుకు బాబు అంటే అందరితో సమానంగా ఉండాలి కదా అక్క అనేవాడు. నీ మీద చిన్నతనం నుంచి ప్రాణమే పెట్టుకున్నాడే. చిన్నబాబు బయటికి చెప్పకపోయినా అది నాకు మాత్రమే తెలుసు నా చిన్నబాబు మనసు. అంతలో అదేమీ తెలియని పెద్దమ్మగారు ఆ సంబంధం కుదిర్చారు. ఈ విషయం చెప్పలేక తనలో తాను నలిగిపోయాడు. పెద్దమ్మగారికి ఈ విషయం తెలియక తన స్నేహితురాలి కూతురు అని పట్టుబట్టి చిన్నబాబు కాదంటున్నా బలవంతంగా ఒప్పించి ఆ మాలతి అమ్మగారినిచ్చి పెళ్లి చేసింది.
ఆ మహాతల్లి ముందు చెప్పి చచ్చినా సరిపోవు. పెళ్ళప్పుడంతా మౌనంగా ఉండి శోభనం రోజు నేను ఇంతకుముందే ఒక అబ్బాయిని ప్రేమించాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అతను లేకపోతే నేను బ్రతకలేను, చచ్చిపోతాను అని చెప్పిందట. అతనేమో విదేశాల్లో ఉన్నాడు. అతన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళిద్దరినీ కలిపి తనే మళ్ళీ విదేశాలకు పంపించాడు. ఒకప్పుడు నువ్వు చెప్పావే కిటికీలోంచి ఆమె ఎప్పుడు ఎవరినో చూస్తోంది అని, అది అతడినే. అతన్ని తీసుకొచ్చి ఆ పచ్చ మేడ మీదే పెట్టాడు చిన్నబాబు. అతన్నే చూస్తూ ఏవో సైగలు చేస్తూ ఉండేది. అందుకే చిన్నబాబు ఆమెను తిట్టేవాడు. ఊర్లో ఎవరైనా చూస్తే పరువు పోతుందని, ఆమె ప్రియుణ్ణి కొట్టి చంపినా చంపుతారని. ఆ రోజు తోటలో కూడా వాళ్ళిద్దరూ కలుసుకున్నారట. అందుకే చిన్నబాబు ఆమెను తిట్టింది. నేను పంపిస్తాను అన్నా కదా, ఎందుకు తొందరపడి ఇలా ఇంటి పరువు తీస్తున్నావు అని. నువ్వు చూసింది అదే, నువ్వు చెప్పవే, ఇంకొక మగాడైతే ఏం చేస్తాడు దాన్ని? నిలువునా నరికి పూడ్చేస్తాడా లేదా? చిన్నబాబు దేవుడే. భార్య వేరొకడిని ప్రేమించాను అని చెప్తే అతనితో కలిపి ఆమెను విదేశాలకు పంపించాడు. వీడు మగాడు కాదు, చేతకాని ఎదవ, పెళ్ళాం ఎవరితోనో లేచిపోయింది అని అందరూ అంటుంటే తల వంచుకొని నిలబడ్డాడే తప్ప ఇందులో నా తప్పేం లేదు అనే మాట కూడా చెప్పలేదు. అలాంటి బంగారమే నా చిన్నబాబు. ఇక మాలతీ మొగుడు ఈరోజు ఇంకొకడు, రేపు ఇంకొకడు, వాళ్ళని ఎందుకు కొడుతున్నాడు అనేగా. వాళ్ళని చిన్నబాబు రౌడీ గోండా అయి కొట్టడం లేదు. మాలతీ మొగుడు అది కడుపుతో ఉంటే ఇంకొక దాన్ని మరిగి దాని మొహం కూడా చూడటం లేదు. అది ఏం తింటుంది, ఎలా తింటుంది, ఎక్కడ తెచ్చుకొని తింటుంది అని కూడా పట్టించుకోవటం లేదు. బిడ్డ పుట్టి వారం అవుతుంటే ఉంచుకున్న దాని మాయలో పడి కనీసం బిడ్డని చూడటానికి కూడా ఇంటికి వెళ్ళలేదు. ఈ విషయం నాకు మాలతి నెల క్రితమే చెప్పింది. నేను చిన్నబాబుకి చెప్పాను. వాడిని పిలిచి మంచిగా నాలుగైదు సార్లు చెప్పి చూశాడు. వాడు వినలేదు. అందుకే మొన్న నాలుగు తగిలించాడు. చచ్చినట్టు ఇంటికి వెళ్ళి పెళ్ళాం కాళ్ళు పట్టుకొని క్షమించమని బ్రతిమాలి తల్లి బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇక ఈరోజు సురేష్ వాడు తాగి తందనాలాడి డబ్బుల కోసం ముసలి అమ్మని నాన్నని వేధిస్తున్నాడు. వాళ్ళకి తిండికి జరగటమే కష్టమైతే వాళ్ళ దగ్గర నుంచి పింఛన్ డబ్బులు కూడా లాక్కొని ఇంకా తాగటానికి డబ్బు ఇవ్వమని వేధిస్తున్నాడు. ఇలాంటి గొడవలన్నీ జమీందారు బాబు కనుక చిన్నబాబు దగ్గరికే వస్తాయి. అతను వాటిని పరిష్కరించాల్సిన రీతిలో పరిష్కరిస్తాడు. కొంతమందికి మాటలతో మంచిగా చెప్తాడు, బెదిరిస్తాడు, వింటారు. కొంతమంది మొండివాళ్ళు ఉంటారు, నాలుగు పడితే కానీ వాళ్ళు మాట వినరు. వాళ్ళని కొట్టాలని చిన్నబాబు కోరిక కాదు. ఇక నీ విషయానికి వద్దాం. చిన్నబాబు నీకెందుకు నచ్చలేదో నాకు తెలియటం లేదు. ఆడదానికి ప్రేమించే మొగుడు పక్కన ఉంటే ఇక ఈ ప్రపంచంలో ఏమీ అవసరం లేదంటారు. మరి అతను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, అది నీకు అర్థం కావటం లేదా? మొదటి రాత్రి అతన్ని నువ్వు తాకనివ్వకుండా బెట్టు చేసి కింద పడుకున్నా ఎప్పుడూ పట్టుపరుపుల మీద పడుకునే నా చిన్నబాబు నీకోసం, నీ ప్రేమ కోసం చాప మీద పడుకున్నాడు. అక్కడ జరిగిందేమీ నాకు తెలియదు. నాకు అర్థమైందంతే. నిన్ను ఒక మాట అన్నాడా? లేదు. నిన్ను ఒక్క మాట అన్నాడా? లేదు. నీ గురించి ఎవరికైనా చెప్పాడా? లేదు. కానీ నీ ప్రేమ కోసం తన అంతస్తు దిగి ఈ వంటలక్క ఇంటికి వచ్చి పడుకున్నాడు. అతను నీ శరీరం కోరుకోలేదు, నీ ప్రేమను కోరుకున్నాడు, నీ సాహచర్యాన్ని కోరుకున్నాడు. చదువుకున్న దానివేగా, తెలివితేటలు ఉన్నాయిగా, ఆ మాత్రం అర్థం కాలేదా అతను ఎలాంటివాడో, అతని మనసు ఎంత సున్నితమైందో? అయినా కూడా చిన్నబాబు నీకు అర్థం కాలేదంటే నువ్వు అసలు మనిషివే కాదు. ఆ ఎలుకల మందు నేను తిన్ను, ముందు నీకు పెట్టి ఆ తర్వాత నేను తింటాను. నువ్వు ఈ ఇంట్లోంచి అడుగు కూడా బయటకు వేయటానికి వీల్లేదు. నా చిన్నబాబుకి మళ్ళీ శోభ కలిగించే పని ఎవరు చేసినా నేను ఒప్పుకోను, అది కన్న కూతురైనా సరే అంది జయమ్మ. గంగ నిలువునా కూలిపోయింది. నేను తప్పుగా ఆలోచించానమ్మా, నేను ఒకవైపే చూశాను, ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను, క్షమించమ్మా. నేను ఆయన కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్తాను, నా తప్పు మన్నించమని నా తప్పు మన్నించమని అడుగుతాను అంది. వద్దు, అవసరం లేదు, నువ్వు నిజం తెలుసుకున్నావు చాలు. నీ మనసులో అతని స్థానం ఇది అని తెలుసుకుంటే చిన్నబాబు తట్టుకోలేడు. నీకు తెలియదే, చిన్నబాబుకి నువ్వంటే ప్రాణం. ఎప్పుడు అతన్ని కనిపెట్టుకుని కన్నబిడ్డలా చూసుకునే నాకు ఆ విషయం తెలుసు. కానీ వాళ్ళ తాహతుకు తగని వాళ్ళమని ఆ మాట నేను అమ్మగారి దగ్గర పైకి చెప్పలేకపోయాను. తల్లి మాట కాదనలేక, ఎదురు చెప్పలేక మొదటిసారి అతను తల వంచాడు. ఆ తర్వాత అమ్మగారికి కూడా అర్థమైనట్లుంది చిన్నబాబు మనసు. అందుకే తనే కొడుకును సంతోషపెట్టడానికి ఈ పెళ్లి చేసింది. ఈ పెళ్ళైన దగ్గర నుంచి చిన్నబాబు మొహంలో సంతోషం చూసావా? నేను ఇన్నేళ్లలో ఎప్పుడూ అతనిలో ఇంత సంతోషం, ఉత్సాహం చూడలేదు. నా చిన్నబాబు జీవితంలోకి సంతోషం తెచ్చే కూతుర్ని కన్నానని గర్వపడుతున్నాను నేను. మా కలలన్నీ నాశనం చేయాలని కంకణం కట్టుకున్నావు నువ్వు అంది జయమ్మ. సారీ అమ్మా, పొరపాటయ్యింది. ఆయన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. నేను చూసిందే నిజం అనుకున్నాను. సారీ, ఇప్పుడే స్నానం చేసి వస్తాను అంటూ బాత్రూంలోకి పరిగెత్తింది. జయమ్మ సంతోషంతో కళ్ళు తుడుచుకుంది. గంగ చకచక తలస్నానం చేసి మొన్నొకరోజు స్కై బ్లూ కలర్ చీర కట్టుకుంటే ఆకాశంలో మబ్బు తునకలా ఉన్నావు, ఈ చీర నీకు చాలా బాగుంది అన్నారు. అది గుర్తుకొచ్చి గబగబా ఆ చీర కట్టుకొని తలదువ్వి జడ వేసుకొని తల నిండా పూలు పెట్టుకొని అత్తగారింటికి బయలుదేరింది. సంతోషంతో ఎగురుకుంటూ వెళ్ళిన గంగకి నిరాశ ఎదురయ్యింది. చిన్నబాబు ఏదో పని ఉందని సిటీకి వెళ్ళాడక్క, సాయంత్రానికి వస్తానన్నారు అని చెప్పాడు కృష్ణ.
నీరసంగా వచ్చి ఇంట్లో కూర్చుంది. మీ వారు ఇంకా సేపట్లో వస్తారులేవే పిల్ల, మరీ ఒక పూటకే ఇంత దిగులైతే ఎలా అంది మాలినీదేవి. సిగ్గుపడి తన గదిలోకి తుర్రుమంది. సాయంత్రం తల్లి సహాయం చేస్తుంటే మహేష్ భూపతికి ఇష్టమైన వంటకాలన్నీ తనే స్వయంగా చేసింది. నువ్వు వెళ్ళమ్మా, ఆయనకి ఈరోజు నేను వడ్డిస్తాలే అని తల్లిని పంపేసింది. అతను కోరుకున్నట్లు స్నానం చేసి తెల్లచీర కట్టి తలనిండా మల్లెపూలు పెట్టుకుని శ్రద్ధగా రెడీ అయ్యింది. ఈయనేంటి ఈరోజు ఇంకా రాలేదు అని అతని కోసం ఎదురు చూస్తూ హాల్లోనే సోఫాలో కూర్చుంది. మహేష్ పదకొండు గంటలకు వచ్చాడు. కారు సౌండ్ విని పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఆమెను చూడగానే అతని కళ్ళు మెరిశాయి ఓ క్షణం. కానీ వెంటనే తల తిప్పుకొని పైకి వెళ్ళిపోయాడు. ఏంటి అలా ఉన్నారు? రోజు చాలా యాక్టివ్గా ఉండేవారు, రొమాంటిక్గా మాట్లాడేవారు, ఏదో ఒక చిలిపి పని చేస్తూనే ఉండేవారు కదా అనుకుంటూ అతని వెనకే రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే స్నానానికి వెళ్ళిపోయాడు అతను. మహేష్ వచ్చే వరకు ఉండి భోజనం చేద్దాం రండి అంది. నేను తినొచ్చాను అన్నాడు ముభావంగా. దిండు వేసుకుని సోఫాలో పడుకున్నాడు. అతని ప్రవర్తనకి ఆమె ఏడుపొస్తుంది. తను కూడా అలాగే ప్రవర్తిస్తుంది కదా రోజు, ఆయన కూడా ఇలాగే బాధపడి ఉంటారు అనుకుంది. మహేష్ దగ్గరికి వెళ్ళి అతని చేయి పట్టుకొని, నేను కూడా తినలేదు, నాకు ఆకలేస్తుంది, రండి ప్లీజ్ అంది. వెంటనే లేచాడు. కానీ తనని తాను తమాయించుకొని, నా కోసం నిన్నెవరాగమన్నారు, నువ్వు వెళ్ళి తిను అన్నాడు. ఏమీ వద్దులే అని నేను అలిగాను అని చెప్పటానికి తాప వేసుకొని పడుకుంది. చాలా బాధగా అనిపించింది మహేష్కి. కానీ మనసు గట్టి చేసుకొని తను తెచ్చిన బ్రీఫ్ కేసు నుంచి ఏవో పేపర్స్ తీసి గంగా అని పిలిచాడు. ఏంటండి అని స్ప్రింగ్లా పైకి లేచింది. ఆ పేపర్స్ ఆమె చేతిలో పెట్టాడు. ఏంటివి అంది అర్థం కానట్లు. చదువుకున్నావుగా చూడు అన్నాడు. అవి తెరిచి చూడగానే గంగనెత్తిన పిడుగు పడినట్లయి నిలబడిన చోటే కొలబడిపోయింది. నిలువుగుడ్లు వేసుకుని అతన్నే చూస్తూ ఉంది చాలాసేపు. ఆమె కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. మౌనం ఏడుపుగా రూపాంతరం చెందింది. కంట్రోల్ చేసుకోలేక వెక్కిళ్ళు పెట్టి ఏడవసాగింది. మహేష్ భూపతి గుండెను ఎవరో మెలిపెట్టినట్లయింది గంగ బాధ చూస్తుంటే. ఆమె ఎదురుగా కింద కూర్చొని, నువ్వు కోరుకున్నదే కదరా, ఇప్పుడెందుకు ఇలా ఫీల్ అవుతున్నావు? జయక్క తిడుతుందనా? అంతా నేను చూసుకుంటాను, వాళ్ళందరికీ నేను సర్ది చెప్పుకుంటాను, నిన్నెవరూ ఒక్క మాట కూడా అనకుండా చూసుకుంటాను, నేనున్నానుగా నీ వెనక అన్నాడు ఆమె కళ్ళు తుడుస్తూ. ఆ మాటలకు గంగకింకా దుఃఖం ఎక్కువయ్యింది.
ఇలాంటి మనిషినా నేను దూరం చేసుకోవాలనుకుంది, అపార్థం చేసుకుంది అనుకొని ఇంకా పెద్దగా ఏడవసాగింది. ప్లీజ్ గంగా ఊరుకో, అది నాకు బాగా తెలిసిన వాళ్ళ కంపెనీ, దానిలో నీకు మంచి జాబ్, అక్కడ నిన్ను ఒక్క మాట కూడా ఎవరూ అనరు, జాగ్రత్తగా చూసుకుంటారు. ఇంకా డైవర్స్ రావటానికి పెళ్లి జరిగి సిక్స్ మంత్స్ కావాలి. నేను సైన్ చేశాను, నీకు కావాలన్నప్పుడు కోర్టులో ఫైల్ చేయి. నాకు ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చి ఫర్దర్ ప్రొసీడింగ్స్ చూసుకుంటాను. నీకు ఏ అవసరం వచ్చినా నేనున్నాను, నాకు ఫోన్ చేయి. నన్ను కలవాల్సిన అవసరం లేదు, నీ పని ఒక్క నిమిషంలో అయిపోతుంది, సరేనా? మంచి రోజు చూసుకొని బయలుదేరు. అమ్మకి జయక్కకి నేను సర్ది చెప్తాను, ఇక వెళ్ళి పడుకో అన్నాడు. గంగ శివంగిలా మారింది. ఆ పేపర్లు చించి మహేష్ మొహాన కొట్టి, నేను అడిగానా ఇవి అంది ఉక్రోషంగా. నువ్వు నా భార్యవి, నీకేం కావాలో తెలుసుకుని చేయటం నా ధర్మం కదా, అది నా బాధ్యత కూడా అన్నాడు. గాడిద గుడ్డేం కాదు, చిన్నపిల్ల ఏదో తెలిసి తెలియక వాగింది అని మా అమ్మలాగా చెంప పగలగొట్టి నిజం ఇదే అని తెలియచెప్తారా? తగుదునమ్మా అని పెద్ద పోటుగాడిలా డైవర్స్ పేపర్స్ తెచ్చి నా మొహాన కొడతారా? అసలు ఏమనుకుంటున్నావు నేనంటే? అంత చులకనగా ఉన్నానా? పెళ్లి చేసుకోవటం, డైవర్స్ ఇవ్వటం అంతా నీ ఇష్టమేనా అని అతని గుండెల మీద కొట్టసాగింది. నువ్వే కదే పొద్దున అంటున్నావు నాకు ఆ రౌడీ వెధవంటే ఇష్టం లేదు, డైవర్స్ తీసుకుని దూరంగా వెళ్ళి జాబ్ చేసుకుంటాను అని. మరి నా ప్రియమైన పెళ్ళాం అడిగితే ఏదైనా సరే ఇవ్వకుండా ఎలా ఉంటాను అన్నాడు బేలగా మొహం పెట్టి. అబ్బా వచ్చాడమ్మా సుందరాంగుడు, రేపు నేను చెరువులో దూకుతాను అంటాను, మెడకో రాయి కట్టి నన్ను చెరువులో పడేస్తారా? రెండు పీకి పిచ్చిముండా చెరువులో దూకితే చస్తావే అంటారా? ఆరడుగుల కటౌట్ ఉంటే సరిపోదయ్యా, బుర్రలో కొంచెమైనా గుజ్జుండాలి. ఇంతోటి మగాడంట నన్ను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాడంట. ప్రేమిస్తే గుండెల్లో పెట్టుకోవాలి కానీ ఇంట్లోంచి బయటికి తరిమేస్తాడా ఎవడైనా? నా రౌడీ మొగుడు తప్ప. చూశారా ఈ వింత? సుబ్బమ్మ పిన్ని, వెంకాయమ్మత్త, చూడండి చూడండి అమ్మా, బాగా చూడండి. ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే ఇలాంటి మొగుడు దొరికాడని తెగ పొగిడేశారుగా ఆ రోజు. ఏం ఘనకార్యం చేస్తున్నాడో చూడండి మీ హీరో కటౌట్ అంటుంది పెద్దగా. నవ్వుతూ ఆమెనే చూస్తున్నాడు మహేష్ భూపతి. పొద్దుటి నుంచి తన మనసులో పడిన వేదనంతా చేత్తో తుడిచేసినట్లు పోయింది గంగ మాటలకి. ఆనందంతో అతని మొహం వికసించింది. గంగా అన్నాడు సంతోషంగా. అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చూడండమ్మా ఎలా నవ్వుతున్నాడో, ఇంకా సిగ్గన్నా లేకుండా ఈయనగారు జమీందారు అయితే నాకేమైనా గొప్ప? నేను జమీందారు పెళ్ళాన్ని. ఇదిగో హీరో కటౌట్. ఇప్పుడే చెప్తున్నా, పెళ్లి చేసుకోవటం, విడాకులు ఇవ్వడం అంతా నీ ఇష్టం అంటే కుదరదు. నువ్వు వెళ్ళమన్నా నేనేం వెళ్ళను. కావాలంటే నువ్వే వెళ్ళు. నువ్వు వద్దులే. నువ్వు వెడితే ఎలా? నాకు నా రౌడీ మొగుడు కావాలి కదా. నేను ఎక్కడికి వెళ్ళను. అసలే ఆరు అడుగుల చంటోడున్నాడు మా ఇంట్లో. నాకు నా మొగుడిని చూసుకోవాల్సిన పెద్ద జాబ్ ఉంది. ఇంకే జాబ్స్ నాకు అవసరం లేదు. ఇంకోసారి డివోర్స్ అంటే గోబ పగులుతుంది. మా ఆయన అసలే పెద్ద రౌడీ. చెప్పానంటే నీ తిత్తి తీస్తాడు. ఇక నీ ఇష్టం అంది. నీకంటే పెద్ద రౌడీ ఎవడున్నాడే ఇక్కడ? నేను ఎప్పుడూ చూడలేదు నీలో ఈ యాంగిల్. ఎప్పుడు ఉమ్మని ఉండేదానివి, ఇన్ని మాటలు ఎప్పుడు నేర్చుకున్నావే అన్నాడు ఆమెను ఎత్తుకెళ్ళి బెడ్ మీద వేస్తూ. నేర్చుకున్నాలే. ఈ రౌడీ మొగుడికి పెళ్ళాంగా ఉండాలంటే ఆ మాత్రం నేర్చుకోవద్దా ఏంటి అని అతన్ని తన మీదకి లాక్కుంది. ఆకలి అన్నావు, ముందు తిందాం పదా అన్నాడు. నిన్ను ఇలా వదిలేస్తే మళ్ళీ డివోర్స్, గడిది గుడ్డు అంటావు. ముందు ఈ ఆకలి తీర్చుకొని ఆ తర్వాత ఆకలి తీర్చుకోవచ్చు, రావయ్యా మగడా అంటూ అతని పెదవుల్ని తన పెదవులతో మూసేసింది. ఇద్దరి మనసులు వేదన తీరి తేలికపడ్డాయి. తనువులు తాపంతో బరువెక్కాయి. తమ ప్రేమలోని గాఢతనంతా చూపిస్తూ ఇద్దరి మధ్య గాలికి కూడా చోటు లేదు అన్నంత దగ్గరై ఒకరిలో ఒకరు కలిసిపోయి ఒకే ప్రాణం ఒకే దేహం అన్నట్లుగా ఏకమయ్యారు ఆ జంట. తనువుల తాపం తీరి తృప్తిగా ఆమె పెదవుల మీద ఓ చిరుముద్దిచ్చి ఆమె గుండెల మీద వాలిపోయాడు. ఓయ్ రౌడీ, ఇదే చెప్తున్నా, ఇంకోసారి డైవోర్స్ అన్నావంటే నువ్వు అందరినీ కొడతావే, ఆ పశువుల దొడ్లో ఉండే కొరడా తెచ్చి ఆట ఊడెట్టు కొడతా, జాగ్రత్త, నాతో తమాషాలు కాదు అంది అతన్ని ప్రేమగా తన గుండెల్లో పొదువుకుంటూ. నువ్వు అడిగి చూడు, నా ప్రాణాలే ఇస్తా, నీ సంతోషం కోసం ఒక్కలో డివోర్స్ ఇవ్వలేనా అన్నాడు ప్రేమగా ఆమె కళ్ళలోకి చూస్తూ. ఆ మాటకి గంగ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మహేష్ని గట్టిగా హగ్ చేసుకొని, అంత ప్రేమ నేనంటే ఒక్కసారి కూడా చెప్పలేదు, అయినా నీ తొక్కలో ప్రాణం ఎవడికి కావాలి, నాకు నా రౌడీ మొగుడే కావాలి అంది అతని బొగ్గ మీద కసుక్కున కొరికి. అబ్బా అని చెంప మీద రుద్దుకుంటూ, రాక్షసి, రేపు నలుగురిలోకి వెళ్ళాలే, అయినా రౌడీ నేనా నువ్వానే, ఇంత రౌడీ పిల్లవనుకుంటే అస్సలు లవ్ చేసేవాడినే కాదమ్మా అంటుంటే, ఈ మాట జోక్ అన్నా కూడా నేను ఒప్పుకోను, నిజంగానే ప్రాణం తీస్తా అంది. నీ చేతుల్లో చావటం కూడా నాకు సంతోషమేనే అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. ఆకలేస్తుందే, మార్నింగ్ నుంచి కనీసం కాఫీ కూడా తాగలేదు, అప్పుడు ఆ బాధలో ఆకలి తెలియలేదు అన్నాడు. పాపిష్టిదాన్ని, మొగుడు ఆకలి కూడా తెలుసుకోలేకపోయాను. నాకు అసలు ఏమీ తెలియదు, రండి తిందురు గాని అని లేచి నైటీ వేసుకుని కిచెన్లోకి వెళ్ళి వంటకాలు వేడి చేసి ప్లేట్లో పెట్టి మీరు కూర్చోండి అని మహేష్ని కూర్చోబెట్టి తానే కొసరి కొసరి తినిపించింది. అలికిడికి హాల్లోకి వచ్చిన మాలినీదేవి ఇంకా చిన్నబాబు రాలేదని ఎదురు చూస్తున్న జయమ్మ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి అన్యోన్యత చూసి సంతోషంగా పక్కకి వెళ్ళిపోయారు. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? అందరికీ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన మాటే మంత్రం మన స్మిత స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.